హలో నమస్తే, welcome back to my channel. It's me Priya. ఈ వీడియో ఏంటి అంటే ఇంకో డిజైన్ కుచ్చులండి. అది కూడా బేబీ కుచ్చు, బేబీ కుచ్చెస్ తెలుసు కదా మీకు, అందులో ఇంకో వెరైటీ. ఇంకా ఏంటంటే ఇది కూడా డబల్ కలర్ శారీ అండి, ప్రీవియస్ శారీ లాగే. కానీ నేను టూ డిఫరెంట్ కలర్స్ థ్రెడ్స్ తీసుకున్నాను. ఒకటేమో నెమలి బ్లూ కలర్ అండి, ఇంకోటేమో రెడ్. ఫస్ట్ వచ్చేసి దీనికి one one forty one forty studs చుట్టేసుకొని ఒక ప్యాడ్కి అనేది మనం దారం రెడీగా పెట్టుకోవాలి. Two colours, both colours. ఇంకేంటి అంటే ఒక క్రోషా నీడిల్ కావాలి, ఎందుకంటే మనం హోల్ పెట్టుకోవాలి కదండి. ఆ హోల్ పెట్టుకోవడానికి అది కూడా సరిపోదు. కాకపోతే ఫస్ట్ దాంతో పెట్టి నెక్స్ట్ ఒక నేనేమో మేకు తీసుకున్నానండి, కొంచెం మనకి లావుగా రావాలి కదా అది హోలు, అందుకని నేను రెండుతో పెట్ రెండు యూస్ చేసి పెడుతున్నాను. కాబట్టి చూసుకోండి, మీకు ఏది కుదిరితే అలా చేసుకోవచ్చు. వచ్చేసి జరీ థ్రెడ్ అండి. జరీ థ్రెడ్ ప్రతిదానికి కామన్. ఇది కూడా ఒక ఒక స్టడ్ ఎక్కించుకుంటే డబల్ అవుతుంది, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కుచ్చులోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా ఫస్ట్ క్రోషా నీడిల్తో గుచ్చేసుకొని నెక్స్ట్ మేకు తీసుకున్నాం కదా, దాంతో కూడా ఒకసారి కొంచెం పెద్ద హోల్ కోసం ఇదండి పెట్టేసుకొని, ఏదైతే థ్రెడ్ మనం చుట్టేసుకున్నామో ఆ థ్రెడ్ని ఫస్ట్ గమ్ పెట్టి కొంచెం ఆ హోల్లో కింద నుంచి పైకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఎండింగ్ కొంచెం ఉంచుకొని అందులో హాఫ్ చేయాలి. అటు హాఫ్ ఇటు హాఫ్ పెట్టుకొని పైన ఉన్నది దాని మధ్యలోకి పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా పైన ఫింగర్తో ఒక ఫింగర్తో ఇలా పట్టుకొని నెక్స్ట్ జడల్లుతాం కదా, అలా ఇటు పక్కది అటు పక్క, అటు పక్కది ఇటు పక్క వేసి ఇలా పట్టేసుకోవాలి. పట్ ఇలా గట్టిగా పట్టుకున్నామంటే మళ్ళీ పక్కకు వెళ్ళకుండా ఉంటుంది. నెక్స్ట్ నీడిల్ తీసుకొని జరీ థ్రెడ్ తీసుకొని ఇలా ఒక వన్ స్టడ్ మళ్ళీ పైకి తీసుకొని నెక్స్ట్ కిందికని ఆ దారంలోంచి మళ్ళీ సూది పైకి అంటే గట్టిగా ముడి పడిపోతుంది. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ అలాగే టూ టైమ్స్, మొత్తం త్రీ టైమ్స్. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, పైన ముడి వేసుకోవడానికి జరీ థ్రెడ్ అనేది కంపల్సరీ. నెక్స్ట్ లోపల నుంచి ఇలా లోపలికి గుచ్చి మిడిల్లోంచి బయటికి తీయాలి. అప్పుడు అది గట్టిగా ఉండిపోతుంది, ఊడిపోదు మనకి. నెక్స్ట్ ఏం చేయాలంటే పక్కనున్న కుచ్చు సైజ్ చూసుకొని దీన్ని మనం కట్ చేసుకోవాలి. దాని ఏంటి అంటే సేమ్ సైజ్ వస్తుంది. నెక్స్ట్ ఇలా ఒక చిన్న మన చిటికెన వేలు ఉంటుంది కదండి, ఆ ఫింగర్ గ్యాప్తో తీసుకోవాలి. నెక్స్ట్ అంతే సేమ్ నీడిల్తో గుచ్చుకొని తర్వాత మేకుతో గుచ్చుకొని నెక్స్ట్ అందులో నుంచి ఇంకో కలర్, నేను ఇదేమో ఒకటి గ్రీన్ ఒకటి రెడ్ వేస్తున్నాను. చూడండి ఎలా తీసుకుంటున్నాను. ఫస్ట్ దారంని మధ్యలో చేసి పైన ఉన్న దారంని ఒక వేలుతో గట్టిగా పట్టుకున్నాను. ఏంటి అంటే దానివల్ల మనము జడ వేస్తాం కదా, అలా ఇటుపక్కది ఒకసారి అటుపక్కది ఒకసారి వేసుకున్నప్పుడు మధ్యలోది పైకి రాకుండా ఉంటుంది. చూడండి ఇక్కడ జడ వచ్చినట్టు వచ్చింది, ఎలా వచ్చిందో. అక్కడ మనం గట్టిగా ఫింగర్తో పట్టేసుకున్నామంటే వెళ్ళకుండా ఉంటుంది. నెక్స్ట్ జరీ థ్రెడ్ తీసుకొని సేమ్ ఇందాక మనం ఎలా గుచ్చు ఎలా అయితే గుచ్చుకున్నామో అలాగే మధ్యలోంచి గుచ్చుకొని ఒక త్రీ టైమ్స్ తీసి నెక్స్ట్ పైన నుంచి మిడిల్లోకి కింద మిడిల్లోకి తీసుకొని వచ్చేయాలి. అప్పుడు అది టైట్గా ఉంటుంది, ఎక్కడికి పోదు. నెక్స్ట్ సేమ్ అలాగే నీట్గా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి మొత్తం సేమ్ వేలో రావాలి కదా, అందుకే చూడండి నేను చూపిస్తున్నట్టు మేకుతో మళ్ళీ నీడిల్తో రెండింటితో గుచ్చుకున్నప్పుడే కొంచెం హోల్ అనేది ఎక్కువ పడుతుంది. ఒకవేళ చిన్న హోల్ అనుకోండి, అప్పుడు మనం దారం స్టడ్స్ కొంచెం తక్కువ తీసుకోవాలి. తక్కువ తీసుకుంటే ఏంటి అంటే కుచ్చు సరిగ్గా కనిపించదు, నీట్గా ఉండదు. చూడండి ఒక్కసారి ఇది మధ్య మధ్యలోకి ఎలా మిడిల్ అప్ చేసుకోవాలి అనేది. ఇలా పైకి అనుకుని దారం మధ్య రెండు అటు అటు ఇటు తీసుకొని ఈ పైన దారంని పైన ఉంది కదా దాన్ని కిందికి ఇలా అనుకొని ఒక వేలుతో పట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ ఇటు పక్కది అటుపక్క, అటు నుంచి ఇటు వేసుకుంటే ఇలా వేసేసుకొని పట్టుకోవాలి. దా వేలుతో మనం పట్టుకోవాలి గట్టిగా, ఎందుకంటే కింది కింద ఉన్నవి చిన్నగా చిన్నగా ఉంటాయి కదా, అవన్నీ పోగులు బయటకు వచ్చేస్తాయి. నెక్స్ట్ సేమ్ ఇలాగే మళ్ళీ దారంతో జరీ థ్రెడ్తో మళ్ళీ వేసుకోవాలి. ఇలా కంటిన్యూ చేయాలి. ఏంటి అంటే కొంచెం కష్టం, బట్ ట్రై చేసినారు అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడు వేసుకునే బేబీ కుచ్చులు కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే ఇలాగ ట్రై చేయొచ్చు. చూడ్డానికి కూడా బాగుంటుంది. మనం ఏదైతే జరీ థ్రెడ్ కుడుతున్నామో అక్కడ పూస కూడా యూజ్ చేసి కుట్టుకోవచ్చు. పూస కుడితే ఏంటి అంటే ఆ జడలాగా ముడి వేసాం కదా, అది మనకు కనిపించదు. అది సేమ్ బేబీ కుచ్చులాగే ఉంటుంది పూస పెట్టామంటే. ఇంకా మనం డిఫరెంట్గా వేసి కూడా ఆ ముడి వేసి కూడా ఏం లాభం ఉంటుంది. అందుకని నేనైతే పూస ఒకదానికి వేసి చూశాను, నాకేమో నచ్చలేదు. అందుకని నేను మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఇలాగే సేమ్ బేబీ కుచ్చులాగానే వేసేసాను. కాకపోతే దీనికి ముడి ఒకటి డిఫరెంట్, కొంచెం ఈ ముడి దగ్గర ఒకటి మనం ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసామంటే వచ్చేస్తుంది. ఇలా నీట్గా వేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, రెగ్యులర్గా కాకుండా బేబీ కుచ్చులు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇంకా ఏంటంటే ఇవి దగ్గర దగ్గరగా వేసుకుంటేనే బాగుంటాయి బేబీ కుచ్చులు కాబట్టి. మిగతావైతే కొంచెం స్పేస్ ఇవ్వచ్చు, ఒక ఇంచ్ అన్న. వీటికేమో మన వేలు చాలండి, మన ఫింగర్ చాలు, ఆ ఫింగర్ గ్యాప్ చాలు. అప్పుడే కొంగు మొత్తం నిండుగా కనిపిస్తుంది నీట్గా. నెక్స్ట్ చూడండి ఇలాగే మళ్ళీ నీడిల్ పెట్టి మళ్ళీ దాని ఒక మేకు తీసుకొని నేను అలా పెట్టుకున్నాను. ఇలా థ్రెడ్ని బయటికి తీసి థ్రెడ్ని బయటికి తీసి లాస్ట్కి వచ్చేదాకా పెట్టుకొని ఆ లాస్ట్ ఇక్కడ వెనక ఉంటుంది కదా, వెనక దాన్ని సగం మిడిల్కి చేసుకోవాలి. రెండింటిని అటు ఇటు మిడిల్ చేసుకుని ఈ పైన దారంని కిందికి వేసుకోవాలి. కిందికి పెట్ ఒక వేలుతో గట్టిగా పట్టుకున్నామంటే ఇటుపక్క ఉన్న దారంని పైకి, అటుపక్క ఉన్న దారంని వీటి పైకి వేసుకొని ఇలా ఫింగర్తో పట్టేసుకోవాలి. పట్టేసుకుంటే ఎక్కడికి వెళ్ళదు, గట్టిగా ఉంటుంది. ఎక్కడైతే మనం పట్టుకున్నామో అక్కడ నుంచి మళ్ళీ జరీ థ్రెడ్ తీసుకొని మనం ముడి వేసుకోవాలి. త్రీ త్రీ టైమ్స్ వేసుకొని ఇంకా నెక్స్ట్ టైం దాని మధ్యలో నుంచి తీసేసుకొని బయటికి తెచ్చుకోవాలి. అంతే. ఇలాగే కంటిన్యూ చేస్తూ వెళ్ళాలి. కుచ్చులు చూడ్డానికి బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, thank you for your time. అలాగే కొత్త కొత్త డిజైన్లతో మన ఛానల్లో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you. Please like, share and subscribe. Bye.